రామచంద్రాపురం అనే ఊరిలో కొత్తగా పెళ్లి చేసుకున్న రాము మరియు సుష్మిత ఉండేవాళ్లు. వాళ్లది ప్రేమ వివాహం కావడంతో సుష్మితని బాగా చూసుకునేవాడు రాము. కాని సుష్మితకి మాత్రం చాలా బద్ధకం ఎక్కువ. ముద్దుగా చూసుకోవడం వల్ల ఇంకా బద్ధకం పెరుగుతూ ఉంది. వంట కూడా రాముని చేసేవాడు.
సుష్మిత, లే, నేను ఈరోజు నిద్రలేవడం కొంత ఆలస్యమైంది. వంట చేయలేదు. నాకు పనిలోకెళ్ళడానికి ఆలస్యమవుతుంది. కొంచెం వేగంగా లెగు సుష్మిత.
ఏంటండి, నేను వంట చెయ్యాలా? ఇప్పుడు లేచి బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టి అవి ఉడికాయా లేదా అని దానికోసం నిలబడి వెయిట్ చేసి నా వల్ల కాదు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
అంతలా బద్దకిస్తే ఎలా సుష్మిత? నాకు ఆలస్యం అవుతుంది, ప్లీజ్ చెయ్యవా?
సుష్మిత లేచి వెళ్ళి బియ్యం పెట్టేసి రాముతో ఇలా అంటుంది. ఏవండి, నేను స్టవ్ పైన బియ్యం పెట్టేశాను. మీరే అన్నం ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి రైస్లో మజ్జిగ వేసుకొని పెట్టుకొని వెళ్ళిపోండి.
ఓసిని బద్ధకం తగలయ్యా, కనీసం ఒక కూరొండేసి బాక్స్ అయినా పెట్టవే. ఒట్టి మజ్జిగన్నం ఎలా తింటాను?
ఏమో నాకు తెలీదు, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను.
సర్లే, నేనేదో ఒకటి తింటాను గాని నువ్వు మాత్రం ఆకలితో ఉండక ఏదైనా వండుకొని తిను.
సుష్మిత నిద్రలేచి వంటగదిలోకి వెళ్తుంది. అవును, ఈరోజు వంటేం చేయలేదు కదా? అయినా ఇప్పుడు నేను నా ఒక్కదానికోసం వంట చేసుకోవాలా? నేనేం చెయ్యను, కొంచెం వాటర్ తాగేసి పడుకుంటా. రాము సాయంత్రం ఇంటికొస్తాడు. చూసేటప్పటికీ ఆ రైస్ అలాగే ఉంటుంది. వెంటనే సుష్మిత దగ్గరికి వెళ్ళి,
ఏంటి సుష్మిత, నీకు తినడానికి కూడా బద్ధకమేనా? కనీసం ఆ మజ్జిగ వేసుకొనైనా అన్నం తినాల్సిందిగా. ఇప్పుడు చూడు ఎంత నీరసంగా ఉన్నావో.
నాకు నిద్ర వస్తుంది, అందుకే పడుకున్నా, రోజు తింటున్నాగా అనగానే రాము వేడివేడిగా వండి పెడతాడు. అప్పుడు సుష్మిత తిని తన ఆకలి తీరడంతో చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతలో రాముకి ఫోనొస్తుంది.
హలో అన్నయ్య, బాగున్నారా? ఆ బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు? చాలా బాగున్నానన్నయ్య. పండగలొస్తున్నాయి కదా, మీ వదిన పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు. నువ్వు కూడా నీ భార్యని తీసుకునొచ్చి అందరం కలిసిమెలిసి ఇక్కడే పండుగ చేసుకుందాం.
అలా అనడంతో రాము ఒక్కసారిగా జడిసిపోతాడు. సుష్మిత అసలే బద్ధకస్తురాలు, ఇక ఈ విషయం తెలిస్తే వాళ్ళు నన్నే తిడతారు అనుకుని
సరే అన్నయ్య, వస్తాను
అని ఫోన్ పెట్టేశాడు. ఎవరండి ఫోన్లో?
అన్నయ్య ఫోన్ చేశాడు, మనల్ని పండక్కి పిలుస్తున్నాడు.
వెళ్దామండి, అక్కడ అందరూ ఉంటారుగా, చాలా సరదాగా ఉంటుంది.
ఆ నీకు సరదాగానే ఉంటుంది, కానీ నీ బద్ధకం అక్కడ చూపించావంటే అప్పుడు నీకు నాకు కలిపి ఉంటుంది.
కొన్ని రోజుల తరువాత పండగ రావడంతో రాము మరియు సుష్మిత బయలుదేరి వెళ్తారు. అందరినీ కలిసి పలకరిస్తారు. ప్రయాణం చేసి అలసిపోయుంటారు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోండి. చాలా చాలా thanks అక్కా, వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను. రాము మరియు సుష్మిత గదిలోకి వెళ్లి విశ్రాంతి తీసుకుంటారు. ఇంతలో భోజనానికి టైం అయిందని సునీత వచ్చి పిలుస్తుంది. రాము, సుష్మిత, టైం అయింది, భోజనం చేద్దురు. మీకోసం పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు.
ఆ సరే వదినా.
అప్పుడు వెంటనే సుష్మిత, ఏవండి, నేను వెళ్ళను, నాకు చాలా నిద్రొస్తుంది, నేను పడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి. ఒకవేళ వీలుంటే భోజనం గదిలోకి తెచ్చేయండి.
నీ బద్ధకం వల్ల పరువు పోతుంది, పద వెళ్దాం.
నేనైతే లేవనండి, ఈ ప్రయాణం చేసి చేసి చాలా అలసిపోయాను, నాకు చాలా బద్ధకంగా ఉంది. మీరు తెస్తే తింటాను, లేదంటే ఇలాగే పడుకుంటాను.
ఏంటే నీకు బ్రెయిన్ పనిచేయట్లేదా? ఇప్పుడు నేను వాళ్ళకి ఇలా చెప్పాలా?
ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, నేనైతే రాను. రాము బయటకొచ్చి,
వదినా, సుష్మితకి చాలా నీరసంగా తలనొప్పిగా ఉందంట, పడుకుంటానంది. నువ్వు ఫుడ్ అక్కడ పెట్టేసి వెళ్ళి పడుకో వదినా, తనకి తలనొప్పి తగ్గాక తను లేచొచ్చి తింటుందిలే.
సరే రాము, జాగ్రత్త. టాబ్లెట్స్ ఏమైనా తెప్పించమంటావా?
పర్వాలేదు వదినా, ఎక్కువ ఇబ్బంది అయితే మీకు చెప్తానులేండి
అని రాము చెప్పాక సునీత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ పడుకున్నాక రాము వెళ్ళి ప్లేట్లో అన్నం పెట్టుకుని తీసుకొచ్చి సుష్మితాకిస్తాడు. తను చక్కగా తిని నిద్రపోతుంది.
ఈ రోజుకెలాగో గడిచిపోయింది గాని రేపటి నుండి నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే నేనేం చెయ్యలేను.
ఊరుకోండి, మీరు మరీ చెప్తారు అని అనేసి రాము మరియు సుష్మిత నిద్రపోతారు. మరుసటి రోజు సునీత పొద్దున్నే లేచి అన్ని పనులు చేసుకుంటుంది. కానీ సుష్మిత ఇంకా లేవలేదు. సునీతకి కంగారుగా అనిపిస్తుంది. వెంటనే రాము దగ్గరికి వెళ్ళి, రాము, రాము!
ఏమైందో దినా, ఏం జరిగింది?
సుష్మిత కొంట్లో బావుంది కదా, పొద్దున 8 అవుతుంది, ఇంకా లేవలేదు అని వచ్చానంతే.
అవునా, 8 అయిందా? చూసుకోలేదు దినా, నిద్ర పట్టేసింది.
అది కాదు, సుష్మిత కొంట్లో బాగుందా లేదా ముందది చెప్పు.
బానే ఉంది, తగ్గినట్టుందో దినా. రాత్రి బయటకొచ్చి భోజనం కూడా చేసింది. తనకి నీరసంగా ఉందన్నది, అందుకే లేవలేదేమో. నేను లేపుతానులే వదినా.
సరే సరే, ఒకవేళ బాగోకపోతే నాకు చెప్పు, నేను డాక్టర్ గారిని పిలుస్తాను అని అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నిన్ను కవర్ చేయలేక నేను చచ్చిపోతున్నా. లేస్తావా లేవవా సుష్మిత? నువ్వు లేవకపోతే వదిన డాక్టర్ని పిలుస్తానంటుంది. అప్పుడు డాక్టర్ వచ్చి అన్ని నిజాలు చెప్తే అప్పుడు నీకు సరిపోతుంది.
ఏంటి నన్ను ప్రశాంతంగా పడుకొని ఊరికే ఎందుకు ఇలా చేస్తున్నావు? అలా రాము సుష్మితాని కవర్ చేసుకుంటూ 2 రోజుల్లో డ్యూటీ ఉందని చెప్పి తిరిగొచ్చేస్తాడు. రోజురోజుకి సుష్మితకి ఇంకా బద్ధకం పెరగడంతో రాము ఇబ్బంది పడుతూ అన్ని పనులు తనే చేసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు సుష్మిత వాళ్ళ అమ్మ రాజ్యలక్ష్మి వాళ్ళింటికి చేరుకుంటుంది. ఈ విషయం తెలిసి రాము తనని తీసుకురావడానికి వెళ్తాడు.
అత్తయ్య గారు, ఇదిగోండి మనిల్లు.
ఇల్లు చాలా చక్కగా ఉంది.
అమ్మా బాగున్నావా?
బాగున్నానమ్మా
అని పలకరించి గ్లాస్తో మంచినీళ్లు తెచ్చిస్తుంది. సుష్మిత అమ్మగారు మంచినీళ్లు తాగాక, అమ్మా నేను చిటికలో వంట చేస్తాను, తిందువుగాని అంది సుష్మిత. ఈ మాట విన్న రాము ఒక్కసారిగా షాక్ అవుతాడు.
ఏంటి, నా సుష్మిత వంట చేస్తానంటుందా? ఏమల్లుడు గారు, సుష్మిత వంట చెయ్యదా? కానీ తను బాగా వంట చేస్తుందే.
అలా ఏం కాదమ్మా, తను నా మీద జోక్స్ వేస్తున్నారంతే.
ఆ అవునవును.
అలా అనేసక్కడి నుండి వెళ్ళిపోతాడు రాము.
భర్తని బాగా చూసుకోవాలి. తన ఆఫీస్కి వెళ్ళి కష్టపడొస్తాడు కాబట్టి మనం ఇంట్లో అన్నీ చేసుకొనుంటే తనకి సదుపాయంగా ఉంటుంది. అలాగే ఒంట్లో కూడా బావుంటుంది. ముఖ్యంగా టైంకి భోజనం, టైంకి నిద్ర ఉండాలి.
అలాగే చేస్తున్నానమ్మా, తనని నేను చాలా బాగా చూసుకుంటున్నాను.
నాకు కావలసింది కూడా మీరిద్దరూ చక్కగా ఉండడమే.
సుష్మిత వంట చేసి పెడుతుంది. అది తినేసి చక్కగా పడుకుంటారు. అలారం కొట్టకముందే లేచి అన్ని పనులు చేసుకుని వంట చేసి రాముకి క్యారేజీ కూడా కడుతుంది. ఇదంతా చూసిన రాము,
సుష్మిత, నీకొంట్లో బాగానే ఉంది కదా? ఏంటి ఒక్కరోజు ఇన్ని పనులు చేస్తున్నావు? నాకు నిన్ను చూస్తే భయమేస్తుంది.
ఇప్పుడింట్లో మా అమ్ముంది, నేను గాని బద్దకించానని తెలిస్తే నన్ను చంపేస్తుంది.
అంటే మీ అమ్ముంటే నువ్వు అన్ని పనులు చేస్తావా? నా దగ్గరేనా నీ వేషాలన్నీ? నేనెంత పనున్నా వంట చేసి అన్ని పనులు చేసి వెళ్తుంటాను. నిన్నింత ముద్దుగా చూసుకున్నా కూడా నాకు కొంచెం సాయం చెయ్యవు.
ఊరుకోండి, కొంచెం బద్దకిస్తే తప్పేంటి? రాజ్యలక్ష్మి ఉన్నన్ని రోజులు సుష్మిత వేగంగా లేచి అన్ని పనులు చేసేది. కానీ రాజ్యలక్ష్మి వెళ్ళిపోవడంతో సుష్మిత యథావిధిగా మళ్లీ బద్ధకంతో పడుకునేది. ఒకరోజు రాముకి చాలా కోపమొచ్చి సుష్మిత బద్ధకాన్ని ఎలాగైనా పోగొట్టాలని నిర్ణయించుకున్నాడు.
నేనేదైనా బాగా ఆలోచించి చెయ్యాలి. సుష్మిత బద్ధకాన్ని ఎలాగైనా పోగొట్టాలి
అని ఆలోచిస్తూ వెళ్తుండగా రాము చెయ్యికి ఒక కర్ర వల్ల దెబ్బ తగిలింది. ఏం చేసినా రక్తం ఆగకుండా కారుతుంది. ఎక్కువగా రక్తం కారటం వల్ల రాము స్పృహ కోల్పోయాడు. కొంతసేపట్లో రాముకి తెలివొస్తుంది. చూస్తే సుష్మిత చాలా గట్టిగా ఏడుస్తూ ఉంది.
అవును, నేను ఈ విషయమే మర్చిపోయాను కదా. సుష్మితకి నేనంటే చాలా ఇష్టం. నాకేమైనా జరిగిందంటే తను చక్కగా మారిపోతుంది. నేను ఈ విషయం ఎలా మర్చిపోయానసలు
అనుకున్నాడు రాము. రాము దగ్గరికి డాక్టరొచ్చి,
ఏం లేదు, చిన్న దెబ్బ తగ్గిపోతుంది. కానీ బ్లడ్ చూడడం వల్ల మీకు కళ్ళు తిరిగాయంతే. కొంచెం బ్లడ్ ఎక్కువగా పోయింది కాబట్టి సరైన ఫుడ్ తీసుకోండి, తగ్గిపోతుంది. సరే డాక్టర్ గారు, కానీ మా ఇంట్లో ఎవరికీ నాకేం జరిగిందో చెప్పకండి. నాకు ఈ విషయాన్ని తెలియజేశారని మాత్రమే చెప్పండి. ప్లీజ్ ఈ ఒక్క సాయం చేయండి డాక్టర్. సరే రాము.
సుష్మిత డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ ఏమైంది తనకి, కళ్ళు తిరిగి పడిపోయారు
నేను ఆల్రెడీ రాముకి చెప్పాను, మీరు వెళ్ళి తనతో మాట్లాడండి
అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
డాక్టర్ గారు, నీకు పనులెక్కువ అవ్వటం వల్ల బ్లడ్ ముందుగానే తక్కువగా ఉంది, ఇప్పుడు ఇంకా బ్లడ్ పోయింది, చాలా నీరసంగా తయారయ్యావు, సరిగ్గా రెస్ట్ తీసుకోకపోతే నీ హెల్త్ చాలా ప్రాబ్లంలోకి వెళ్తుందని చెప్పారు.
అలా అన్నారా డాక్టర్ గారు? ఈ రోజు నుండి మీరొక్క పని కూడా చెయ్యకండి, అన్ని పనులు నేనే చేసుకుంటాను. అలా చెప్పి చాలా ఏడుస్తూ ఉంది సుష్మిత. రోజు పొద్దున్నే సుష్మిత నిద్రలేచి అన్ని పనులు చేస్తూనే వంట చేసి రాముకి కూడా పెట్టి తను కూడా తింటుంది. కాని రోజు బాధపడుతూ ఉంటుంది. ఇలా ఒక 3 రోజులు గడిచాక రాముకి గాయం పూర్తిగా నయమైపోయింది.
సుష్మిత, నీకు నిజం చెప్పాలి, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను.
ఏవైందండి?
నాకు తగిలింది చిన్న దెబ్బే, కానీ బ్లడ్ చూసి కళ్ళు తిరిగి పడిపోయానని చెప్పారు డాక్టర్ గారు.
అవునా, మరెందుకండి అలా చెప్పారు? నేనెంత బాధపడ్డాను.
నేను ఇంట్లో చేసుకుని బయట కూడా పని చేసుకుంటే నా పొజిషన్ కొన్ని రోజుల తర్వాత ఇలాగే అవుతుంది.
అయ్యో, అలా అనకండి, నేను తట్టుకోలేను.
నేను నిజమే చెప్తున్నా సుష్మిత. అలా అని అన్ని పనులు నువ్వే చెయ్యాలి లేదా నేనే చెయ్యాలి అనట్లేదు. నువ్వు కొంచెం బద్ధకం పక్కన పెడితే మనిద్దరం కలిసిమెలిసి చేసుకుంటే పనులు వేగంగా అవుతాయి, మరియు మనిద్దరి హెల్త్ కూడా బాగుంటుంది. అలా పడుకోవడం వల్ల నీ హెల్త్ ఏమవుతుందోనని నాకు చాలా భయమేస్తూ ఉండేది.
సరేనండి, నన్ను క్షమించండి. ఈ రోజు నుండి నేను బద్ధకం పక్కన పెట్టి అన్ని పనుల్లో మీకు సాయం చేస్తాను. మహంతిపురం అనే ఒక ఊరిలో వీరరాఘవ గారు మరియు సుజాత అనే ఇద్దరు దంపతులుండేవారు. వారు చాలా మంచివారు. ఊరిలో పేరు ప్రతిష్టలు కలిగిన కుటుంబం వాళ్లది. సాయమని చెప్పి వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా తప్పకుండా సాయం చేసేవారు. ఎవరేమడిగినా కాదు లేదు అని చెప్పేవాళ్లు కాదు. ఒకరోజు వాళ్ళ ఇంటి ముందుకి ఇద్దరు భార్యాభర్తలొచ్చి,
అయ్యా, నా పేరు మల్లేష్, నా భార్య కౌసల్య. నేను పక్కనే ఉన్న కాలనీలో బ్రతుకుతున్నాను. మొన్న పడిన వర్షాలకి ధాన్యం మొత్తం తడిసిపోయింది. మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఆకలితో ఉన్నారు. మీరేదైనా సాయం చేస్తారేమోనని మీ ఇంటి దగ్గరికి వచ్చాను. సుజాత, ఒకసారి లారా.
ఏమైందండి?
వాళ్ళు తినడానికి కొంచెం ధాన్యం మరియు కొన్ని డబ్బులు తెచ్చివ్వు.
సుజాత సరే అని లోపలికెళ్ళి తీసుకొచ్చిస్తుంది.
చాలా చాలా ధన్యవాదాలండి. పర్లేదు, వెళ్ళండి. ఇంటి దగ్గర పిల్లలు ఎదురు చూస్తుంటారు. అయ్యా, మాకొక సాయం కావాలి. ఏంటి మల్లేషు? అయ్యా, ధాన్యం మొత్తం తడిసిపోయింది కదా, మళ్ళీ పంట వేద్దామనుకుంటున్నాను. దానికోసం లోను పెడదామనుకుని వెళ్ళి అక్కడ పనిచేసే ఉద్యోగుల్ని కలిస్తే ఎవరైనా పెద్ద మనిషి సాక్షి సంతకం పెట్టాలని అన్నారు. మీరు పెడతారా అయ్యా సంతకం? దాందేముంది, తప్పకుండా పెడతాను. అయ్యా, ఇదిగోండయ్యా కాగితాలు.
కానీ ఆ లోన్ కాగితాల మధ్యలో కొన్ని ఆస్తి కాగితాలు పెట్టేసిచ్చాడు మల్లేష్. అది తెలియక అన్ని కాగితాల మీద వీరరాఘవ సంతకాలు పెట్టేశాడు. ఆస్తి మొత్తం పోయిన విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాడు వీరరాఘవ. ఇంతలో వాళ్ళ అబ్బాయి సోమేష్కి విషయం తెలిసి వాళ్ళ నాన్న దగ్గరికొచ్చి,
ఏంటి నాన్నా, ఏం జరిగింది? ఆస్తి మొత్తం పోయింది? నా దగ్గరికి ఒకతనొచ్చి సాయం కోరాడు. లోన్ పెడుతున్నానని సాక్షి సంతకం కావాలన్నాడు. కాని దొంగతనంగా ఆస్తి మొత్తం రాయించుకున్నాడు. నాన్నా, నీ అతి మంచితనం వల్ల ఇదంతా జరిగింది. ప్రతిదానికి సాయం అంటే ముందుగా వెళ్ళిపోతారు. ఇప్పుడు చూసారా ఎంత పని జరిగిందో? మీ వల్లే మన ఆస్తి పోయింది నాన్న. ఈ రోజు నుండి మీరెవరికీ సాయం చేయకండి. ఇంటి బాధ్యతల్ని నేను చూసుకుంటాను
అని చెప్పి ఇంటి బాధ్యత మొత్తం తీసుకుంటాడు. ఎవరికి సాయం చేసేవాడు కాదు, బాగా పిసినారిగా మారిపోతాడు. ఒకరోజు వీరరాఘవ ఇంటి దగ్గరికి చంద్రయ్య అనే ఒక వ్యాపారొస్తాడు.
ఏంటి చంద్రయ్య ఇలా వచ్చావు? ఏంటి సంగతి? ఇంట్లో అంతా కుశలమేనా? మా ఆవిడకి బాగోలేదయ్యా. ఇప్పటి వరకు నా దగ్గరున్న అన్ని డబ్బులు పెట్టి తనకు వైద్యం చేయించాను. కానీ ఇప్పుడు ఇంకా డబ్బు కావాలయ్యా. కొంచెం సాయం చేస్తారేమోనని వచ్చాను. మా దగ్గర డబ్బులేం లేవండి
అని కరాఖండిగా చెప్తాడు సోమేష్. చంద్రయ్య దిగులుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఏంటి నాన్న అలా చేస్తున్నావు? తప్పు కదా. సాయం కోరి మన ఇంటి దగ్గరికి వస్తే నువ్వు అలా చేయటం తప్పు కదా. ఇలా చేసే మీరు ఆస్తి మొత్తం పోగొట్టారు. సరేగాని మన పక్కనే ఉన్న కోవెలలో అన్నదానం చేస్తున్నారంట. ఈ రోజు మరి వంట చేయొద్దు, అక్కడికే వెళ్ళి భోంచేద్దాం.
వీడింతలాగా మారిపోయాడేంటని బాధపడతాడు వీరరాఘవ. ఇంతలో సుజాత వచ్చి,
సోమేష్, ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి, వచ్చేటప్పుడు తీసుకురా. అదేంటి, మొన్నే తెచ్చానుగా, అప్పుడే అయిపోయాయా? నువ్వెప్పుడు తెచ్చావు? 10 రోజుల కిందట పక్కింట్లో బెళ్ళైతే వాళ్ళు మిగిలిన కూరగాయలిస్తే అవి ఇప్పటి వరకు వచ్చాయి. నీ పిసినారితనంతో చచ్చిపోతున్నాను నేను. తర్వాత పెళ్ళైతే నీ పిసినగొట్టుతనంతో నీ భార్యకి ఏం పెడతావో ఏంటో. మన ఊళ్ళో కూడా మీ నాన్నగారి పరువు తీస్తున్నావు. మీ నాన్న దాన ధర్మాలలో ఎప్పుడూ ముందుండేవాడు. నువ్వు నీ పిసినారితనంతో మీ నాన్నగారి పేరు బాగా నిలబెట్టావు. ఆ దానగుణమే ఇప్పుడు మన కొంప ముంచింది. ఇలాంటి సోది వెయ్యమంటే నీ తర్వాతే. వెళ్ళు, వెళ్ళి ముందు పనిలోకెళ్ళు. సరే, నేను వెళ్తానులే గాని పెళ్ళిళ్ళ పేరయ్య ఏదో సంబంధం తెచ్చాడంట. అవునా, మంచి సంబంధమేనా? అవన్నీ నాకు తెలీదు గాని అమ్మాయి జాగ్రత్త పరురాలయ్యుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను. మీలా దుబారా అయితే నేను చేసుకోను. నీ ముందు దుబారా చేయటం ఒకటా మాకు? అంత స్వేచ్ఛెక్కడిస్తున్నావు
అని అనేసి ఇంట్లోకెళ్ళిపోయింది సుజాత.
అమ్మాయి వాళ్లకి పెద్దగా ఆస్తి లేదని తెలుసుకుని వచ్చిన సంబంధాన్ని వద్దని చెప్పేస్తాడు సోమేష్. సోమేష్ పనిలోకి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక అమ్మాయిని చూస్తాడు.
అమ్మాయి ఎంత చక్కగా ఉంది. ఈ అమ్మాయికి నా అలాగే కొంచెం జాగ్రత్త ఉంటే బాగుండు.
పక్కనే నిలబడి అమ్మాయిని చూస్తూ ఉంటాడు సోమేష్. ఇంతలో అమ్మాయి చేతిలో ఉన్న సామాన్లు జారి కింద పడిపోతాయి. అవన్నీ తీసుకుంటుంది. కాని కొంచెం పప్పు దినుసులు మాత్రం నేల మీద పడిపోతాయి. పడిన పప్పు దినుసులు తీస్తూ ఉంటుంది అమ్మాయి. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి చూసి,
ఏంటమ్మా కొంచెమేగా పడ్డాయి, ఇప్పుడు ఆ మట్టిలో నుండి ఏరటం అవసరమా?
ఏంటి బాబాయ్ గారు, కొంచెమే కాని ఎలా వదిలేస్తామండి, అవి డబ్బులిచ్చి కొన్నవి కదా.
అమ్మా, పొదుపుండొచ్చు కానీ మరీ అంత పొదుపు మంచిది కాదమ్మా.
ఇది పొదుపు కాదు బాబాయ్ గారు, జాగ్రత్త. ఇలా జాగ్రత్తగా ఉంటేనే రేపు సంసారం చక్కదిద్దుకోగలను
ఎంత మంచి అమ్మాయి, నా ఆలోచనలకు తగ్గట్టుగానే ఉంది
అనుకున్నాడు సోమేష్. ఇంట్లో అందరికీ విషయం చెప్పి కోమలిని వివాహం చేసుకున్నాడు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు తెల్లవారి పనిలోకి వెళ్లే ముందు,
కోమలి, ఏమైనా కూరగాయలు తెచ్చివ్వమంటావా వంట చేయడానికి?
ఎందుకండి, మన పెరట్లో చాలా ఆకుకూరలున్నాయి కదా, ఈ వారమంతా వాటితోనే సరిపెట్టేద్దాం.
కోమలి, నువ్వుంటే నేనెంత ఆస్తైనా సంపాదించగలను.
ఆస్తి సంపాదించడం కాదురా ముఖ్యం, మీ నాన్నగారిలా నలుగురిలో పేరు ప్రఖ్యాతలు సంపాదించటం ముఖ్యం. ఏవండి, వచ్చే వారం మన ఎదురింటి వాళ్ళ అమ్మాయిది వివాహం ఉందండి. 3 రోజుల వరకు మనం ఏ వంట చెయ్యక్కర్లేదు. ఆ బాబాయ్ గారు వాళ్ళు నన్ను సాయం చేయడానికి పిలిచారు. నేనెలాగూ అక్కడ తినేస్తాను, మీకోసం కూడా నేనే తెచ్చేస్తాను.
నువ్వు దొరకడం నా అదృష్టం కోమలి.
అలా అనేసి అక్కడి నుండి సోమేష్ మరియు కోమలి వెళ్ళిపోతారు.
ఏంటి సుజాత, వీడి పిసిని కొట్టుతనం సరిపోదనుకుంటే వీడికి తోడు ఈ అమ్మాయి కూడా అచ్చం వాడిలాగే ఉంది.
వీళ్ళిద్దరినీ చూస్తుంటే అసలు జీవితం ఎలా గడుస్తుందో అని భయమేస్తుంది. వీడికొచ్చిన అమ్మాయి అయినా గుణపాఠం చెప్తుందనుకుంటే ఈ అమ్మాయి అంతకు మించి పిసినారితనం చూపిస్తుంది. తినే వంట కూడా చాలా తక్కువ చేసి పెడుతుంది. ఇంట్లో పనివాళ్లని మాన్పించేసింది. వాళ్ళు కొన్నేళ్లుగా మన ఇంట్లో పని చేస్తున్నారు.
ఆ భగవంతుడిపైనే భారం వేద్దాం, ఆయనే వీళ్ళకి ఏదో ఒక దారి చూపిస్తాడు.
వాళ్ళకెంత చెప్పినా అర్థం కాదు. ఏదో ఒక రోజు ఆ భగవంతుడి దయ వల్ల వాళ్లే తెలుసుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచాక సోమేష్కి మరియు కోమలికి ఒక బాబు పుడతాడు. ఆ బాబుని చూసి వీరరాఘవ మరియు సుజాత చాలా సంతోషిస్తారు.
సుజాత, వీళ్ళు మనందరి దగ్గర ఎంత పిసిని కొట్టుతనం చూపించినా పిల్లవాణ్ణి మాత్రం చాలా బాగా చూసుకుంటున్నారు.
అవునండి, వాడి విషయంలో కోమలి కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. చాలా బాగా చూసుకుంటుంది.
పోనీలే సుజాత, ఆ చంటి పిల్లాన్నైనా బాగా చూసుకుంటున్నారు, అది చాలు మనకు. అక్కడ కూడా పిసినారితనం చూపించుంటే చాలా ఇబ్బంది పడేవాళ్లం.
కొన్ని రోజుల తరువాత పుట్టిన చిన్న పిల్లవాడికి ఆరోగ్య సమస్య వల్ల హాస్పిటల్లో చేరుస్తారు. బాబుకేమైందేంటి? అసలు జ్వరం తగ్గట్లేదు, నాకు భయమేస్తుంది. ఏం కాదమ్మా, ఏం కాదు. చిన్నపిల్లలకి అప్పుడప్పుడు ఒంట్లో కొంచెం నలత చేస్తూ ఉంటుంది. వారం రోజులు గడిచినా కూడా వాళ్ళింకా హాస్పిటల్లోనే ఉంటారు. పిల్లవాడికి ఇంకా నయం కాదు. వాళ్ళందరూ బాధపడుతుంటారు. వేరే పెద్దాసుపత్రికి తీసుకువెళ్లమంటారు. ఆ పసిపిల్లాన్ని అక్కడికి తీసుకెళ్తారు.
నాన్న, నేను కష్టపడి సంపాదించిన డబ్బంతా అయిపోయింది. మొత్తం బాబుకే పెట్టేశాను. నా దగ్గర మరి వైద్యం చేయించడానికి రూపాయి కూడా లేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు నాన్న. ఏం కాదు, నువ్వు కంగారు పడకు. మనకి తెలిసిన వాళ్ళున్నారుగా, ఒకసారి వెళ్ళి కలిసి అడుగుదాం.
వీరరాఘవ తన స్నేహితుడైన తాతబాబు దగ్గరికి వెళ్తాడు.
ఏంటి రాఘవ, బాగున్నావా? నేను బాగున్నాను, కానీ నాకు కొంత డబ్బు కావాలి. నా మనవడి ఒంట్లో బాగోలేదు, ఆసుపత్రిలో ఉన్నాడు.
నా కొంట్లో బాగోలేకపోవడంతో వ్యాపారం మొత్తం నా కొడుకు తీసుకున్నాడు. వాడి చేతుల్లోనే మొత్తం పెట్టేశాను. వాడు పిల్లికి భిక్షం కూడా పెట్టని రకం. వీరరాఘవ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆసుపత్రికి చేరుకుంటాడు.
డబ్బేమైనా దొరికిందా నాన్నా? లేదురా, వాడు వ్యాపారం చేయటం లేదు. వాళ్ళ అబ్బాయికి ఇచ్చేశాడంట మొత్తం.
ఇప్పుడెలా నాన్నా? నా కొడుకుని బ్రతికించుకోవడం ఎలా? నాకు చాలా భయమేస్తుంది నాన్న, ఏదో ఒకటి చెయ్యండి. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
నువ్వు భయపడకు నాన్న, ఆ భగవంతుడు మనకి మంచి చేస్తాడు.
అలా వీరరాఘవ సోమేష్ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఒక అతనొచ్చి ఆగుతాడు.
నమస్కారమయ్యా, బాగున్నారా? నమస్కారం. ఇంతకీ నువ్వెవరు?
నేను సుబ్బయ్య కొడుకుని. మీరు అప్పట్లో నా చదువు కోసం చాలా సాయం చేశారు.
పోనీలే బాబు, నువ్వు బాగా స్థిరపడ్డావు కదా, అదే సంతోషం.
ఇంతకీ మీరెందుకు ఇక్కడున్నారండి? అది కూడా ఆసుపత్రిలో?
నా మనవడికి ఒంట్లో ఏం బాగోలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంతకీ నువ్వేం చేస్తుంటావు బాబు ఇక్కడ?
ఇక్కడ చాలా మంది డాక్టర్లుంటారండి, అందులో నేను ఒకడిని.
బాబు, నా మనవడిని ఒకసారి చూస్తావా? నా మనవడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. మా అందరికీ చాలా భయంగా ఉంది.
సురేష్ వెళ్లి బాబుకి వైద్యం చేశాడు. బాబుకి 2 రోజుల్లో నయమైపోయింది.
బాబూ, నేను నీకు డబ్బులు తర్వాత ఇస్తాను. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. అయ్యా, మీరు నన్నెంత చదివించారు, మాకు చాలా సాయం చేశారు. నేను మీ దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటాను? మీరు ఇప్పటి వరకు కట్టింది చాలు. మరి రూపాయి కూడా కట్టకండి. ఇది నా బాధ్యత. చాలా చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మనమెవరికి మేలు చేసినా ఏదో ఒక రూపంలో మనకి భగవంతుడు తప్పకుండా సాయం చేస్తాడు. నువ్వు పిసినారితనంతో ఉండటం వల్లే కదా నాన్న మనకి ఎవరూ సాయం చేయటం లేదు. మన వల్ల సాయం పొందిన వాళ్ళు జీవితంలో మనల్ని ఎప్పటికీ మర్చిపోలేరు. మనకి మోసం చేసిన మల్లేష్ ఇప్పుడు ఎలా ఉన్నాడో చూసావా? ఆస్తి మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీదకొచ్చేశాడు. అందుకే సోమేష్, ఇంత పిసినారితనం ఎప్పుడూ మంచిది కాదు. నన్ను క్షమించండి నాన్న, మరెప్పుడూ కూడా పిసినిగొట్టుతనంతో ప్రవర్తించను. అప్పుడు మీరు చేసిన సాయం వల్లే ఈరోజు నా కొడుకు బ్రతికాడు. ఈ రోజు నుండి నాకు వీలైనంత సాయం నేను చేస్తుంటాను. నన్ను క్షమించండి నాన్న.